vishakapatnamలో highcourt bench వెంటనే నెలకొల్పాలండి. ఎందుకంటే మరి అక్కడ అమరావతిలో హైకోర్టు అన్నారు, కర్నూలులో highcourt bench అన్నారు, vishakapatnamలో highcourt bench వెంటనే ఉత్తరాంధ్రలో పెట్టాలి. అదేవిధంగా Advocate Protection Act, మరి అడ్వకేట్స్ మీద దాడులు పెరిగిపోతున్నాయి, యాసిడ్లు పోస్తున్నారు, చంపేస్తున్నారు, అటెంప్ట్లు చేస్తున్నారు. కాబట్టి Advocate Protection Act all India లెవెల్లో పార్లమెంట్లో వెంటనే ప్రవేశపెట్టాలి. అదేవిధంగా అర్హులైన న్యాయవాదులకి ఇళ్ల పట్టాలు మంజూరు చేయాలి. ఇంకా అడ్డు మన కోర్టులో కూడా జడ్జెస్ లేరు, న్యాయమూర్తులు నియమించాలి, కోర్టులు కూడా పెంచాలి. అన్ని జనాభా ప్రాతిపదిక మీద కోర్టులు పెంచాలి, కోర్టులో న్యాయమూర్తులు పెంచాలి. అదేవిధంగా ప్రతి ఒక్క న్యా మహిళా న్యాయవాది ఉన్నటువంటి ప్రతి ఒక్క కోర్టులో కూడా విశ్రాంతి మహిళా న్యాయవాదులకు విశ్రాంతి గదులు కల్పించాలి. అలాగే తక్షణమే పదివేల రూపాయలు జూనియర్ అడ్వకేట్స్కి ఇవ్వకపోతే మేము మరి ఈ ఆందోళన ఇంకా ఉధృతం చేస్తాం. ఇలాంటి మరి ముఖ్యమైనటువంటి సమస్యల మీద మేము ఇప్పుడు పోరాటం స్టార్ట్ చేస్తాం. ఇది ఓన్లీ ఆరంభం మాత్రమే, ఇది అంతం కాదు. ఈ విధంగా ధర్నాలు చేస్తాం, తర్వాత మేము హంగర్ స్ట్రైకులు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం, అసెంబ్లీని ముట్టడిస్తాం, సెక్రటరియట్ని ముట్టడిస్తాం. ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ని ముట్టడించి మా సమస్యలు సాల్వ్ చేసే వరకు ఈ పోరాటం ఆగదని చెప్పేసి మేము Indian Association of Lawyers I A L తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం.